మన ప్రవర్తన దేవుని పిల్లల ప్రవర్తన అయి ఉండాలి. అది నేర్చుకోవాలి, అది దేవుడు నేర్పాలి. బోధకుడు దేవుడే, విద్యార్థి నేను, నీవు. బోధకుడు తన సంగతులలో నుండి బోధిస్తున్నాడు. యేసుక్రీస్తే ఆ బోధకుడు. యేసుక్రీస్తు ప్రభు అన్నారు, నేను నా సొంత మాటలు మీకు చెప్పటం లేదు, నా తండ్రి యొద్ద నేను ఏవైతే నేను విన్నానో వాటినే మీతో నేను పంచుకుంటున్నాను. I'm like a messenger. My words are not mine, my words are my father's words. నా మాటలు నా తండ్రి మాటలు నేను మీకు తెలియచేస్తున్నాను అని ప్రభు చెప్పారు. కనుక బోధించువాడు ప్రభువు, బోధించబడుతున్న నీకు నాకు ఆయన టీచర్గా కాదు, ఇన్స్ట్రక్టర్గా ఉంటాడు. ఇన్స్ట్రక్టర్ అనేటువంటి మాట టీచర్ అనే మాటకు భిన్నమైంది. Teacher only teaches, speaks, gives message, gives information, gives teaching. కానీ ఇన్స్ట్రక్టర్ అట్లా కాదు. ఆయన చేసి చూపిస్తూ చేయమంటాడు. Jesus is our instructor, not only an ordinary teacher. మామూలు బోధకుడు కాదు ఆయన, ఇన్స్ట్రక్టర్ ఆయన. అంటే ఆయన చేసి చూపి మనల్ని అలా చేయమంటాడు అనమాట. దేవుని చిత్తానుసారముగా ప్రవర్తించాడు ఒక్క యేసుక్రీస్తు మాత్రమే ప్రపంచంలో. అలా ప్రవర్తించటం మనకు నేర్పించగలిగిన వాడు ఆ యేసుక్రీస్తు ఒక్కడే. ఆ యేసుక్రీస్తు ప్రభువు నేర్పిస్తుండగా నేర్చుకోవాలి మనందరం ఆయన వెంబడించటం. కనుక చిత్తానుసారము, God's will, according to the will of God you must behave. ప్రవర్తన రోజంతటా కూడా మనం కలిగి ఉంటాం. మన ప్రవర్తన, మన బిహేవియర్ మనం ఎవరో చెబుతుంది. మన బిహేవియర్ మనం దేవుని పిల్లలమా అపవాది పిల్లలమా చెబుతుంది. మన ప్రవర్తన మనం నీతిమంతులమా అపవిత్రులమా చెబుతుంది. మన ప్రవర్తన, మన బిహేవియర్ మన జ్ఞానం ఎంతుందో లోకానికి తెలియజేస్తుంది. మన ప్రవర్తన, అవర్ బిహేవియర్ మనకున్నటువంటి దేవుని భక్తి ఎంతో లోకానికి తెలియజేస్తుంది. Consider your behaviour. ప్రసంగి ఐదు ఒకటిలో చెప్పాడు, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. Consider your behaviour when you are going to the temple. దేవుని మందిరానికి పోతున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకోమన్నాడు, జాగ్రత్తగా చూసుకోమన్నాడు. Your behaviour is important. నీ స్పందనలు, నీ ప్రతిస్పందనలు ప్రధానం. సోదరుడా సోదరి, are you a Christian? నీ ఒక క్రైస్తవుడవా, క్రైస్తవురాలువా? నీ ప్రవర్తన దేవుని చిత్తానుసారముగా ఉన్నదా? How God wants us to behave.
దేవుడు మనం ఎలా ప్రవర్తించాలని కోరుతున్నాడో అలా ప్రవర్తిస్తున్నామా? ప్రవర్తించాలి అని మనం నేర్చుకుందాం. ప్రవర్తన మీద ఎగ్జాంపుల్స్కి వెళ్తే దావీదును గురించి అంటాడు దేవుడు, నా హృదయానుసారుడైనటువంటి మనుష్యుడు. అంటే a man after God's heart. దేవుని హృదయము ఎట్లుందో అది రిఫ్లెక్ట్ చేస్తూ లైఫ్ లీడ్ చేశాడు డేవిడ్, దావీదు గారు. మనం కూడా అలాగే ఉండాలి. వాక్యం ప్రకారం, ద వాక్యంలోని దేవుని చిత్త ప్రకారం మన ప్రవర్తన నియమావళిని మనం దిద్దుకోవాలి.